హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా చిన్నాడు కాలేజ్కి వెళ్ళాను. ఎందుకంటే వాడు హాఫ్ డే తీసుకొచ్చేసే మమ్మీ నేను ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను అన్నాడు. మార్నింగ్ ఎగ్జామ్ ఉందని చెప్పి వెళ్ళాడనమాట. ఎగ్జామ్ చాలా బాగా రాశానని చెప్పి వచ్చి చూపించాడు. నేను ఆల్రెడీ ప్రిన్సిపల్ గారితో మాట్లాడొచ్చాను. లేదు మేడం మధ్యాహ్నం కూడా ఒక ఎగ్జామ్ ఉంది అన్నారు. మేడం సార్ నేను పాపం వాడి వన్ వీక్ అయింది సార్ సరిగ్గా తినలేదు, పడుకోవటం లేదని చెప్పి రిక్వెస్ట్ చేసేసి వాడిని తీసుకొచ్చానమాట. మొత్తం బాగా మార్నింగ్ వెళ్ళిపోయి శీతాకాలం కదా, గాలికి అంతటికి మొహం అంతా మచ్చలు వచ్చాయి. నా కొడుకు ఎంతో అందగాడు అనమాట. అందగా అందమైన చందమా మొహం మీద మచ్చలు ఉన్నట్టు నా కొడుకు మచ్చలు వచ్చాయి. అదే చెప్తుంటే ఇంకేం చేయలేను మమ్మీ, అలా బ్యూటీ అప్పుడప్పుడు పోతూ ఉంటుందని చెప్పి అన్నాడు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఏమో నా నా వీడియోస్ అన్నీ చూస్తారంట వాళ్ళ మదరు. నేను నన్ను కూడా చూపించండి అంటే అని చూపించమన్నాడు మా చిన్నాడు. సో ఆ అబ్బాయిని కూడా ఆ అబ్బాయి కూడా మధ్యలో వెళ్ళిపోతున్నారు అనమాట. మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ ముందే ప్రిపేర్ అయినట్టున్నారు. వెళ్ళిపోయేటప్పుడు ఫోన్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. మా చిన్నోడిది ఐఫోన్ అనమాట. వాడికి ఆ మేడం దగ్గర దాచిపెట్టాడు. మేడం తీసేసి ఐఫోన్ ఇచ్చింది. వెళ్ళేటప్పుడు మొత్తం అక్కడ డేట్లన్నీ రాయాలి, ఎప్పుడు వెళ్తున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు అని చెప్పి అది ఫిలప్ చేస్తున్నాడు అనమాట. మొత్తానికైతే నా చిన్న కొడుకుని ఇంటికి తీసుకొచ్చేసాను. మరి ఇంటికి వచ్చేసిన తర్వాత మాత్రం పడుకోడు వాడు. ఇంటికి లేనప్పుడు ఆ స్కూల్ నుంచి కాలేజీ నుంచి రాగానే నిద్ర వస్తుంది, టైర్డ్ అయిపోయాను అంటాడు. ఇంటికి వెళ్ళగానే పడుకోనానా అని చెప్పాను. మా పెద్ద అబ్బాయి డ్రైవింగ్ చేశాడంటే కనుక నేను బిందాస్గా హ్యాపీగా కూర్చుంటాను. మా చిన్నోడు డ్రైవింగ్ చేస్తే మాత్రం చుట్టూ చాలా అలర్ట్గా ఉంటాను అనమాట. వాడు ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లాగా తీసుకెళ్తాడనమాట బండిని. అది నాకు చాలా భయం.
అబ్బో! నా మొహం కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, కనిపించకపోయినా అడ్జస్ట్ చేసుకోండి. రాత్రి ఇష్టం వచ్చినట్టు పడుకుని పోయినట్టున్నాను. ఈ చెయ్యి మీద బాగా నొప్పి, చెయ్యి అంతా బాగా నొప్పి, పేరటం లేదు. ఓకే, నేను ఎందుకు వచ్చానంటే నూనె పెట్టుకోవడానికి రాలేదు వీడియోలోకి. నాకు మామూలుగానే నేను పెట్టిన ప్రతి వీడియోకి కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఆ కామెంట్స్కి నేను ఆన్సర్లు ఇస్తూ ఉంటాను. ఒకటి రెండు ఇస్తాను, వాళ్ళు చూస్తారో లేదో నాకు తెలియదు, మళ్ళీ నాకు వాళ్ళు రిపీట్ ఆన్సర్ ఇవ్వరు. ఈరోజు ఒక సత్య అని ఒక ఐడితోని ఒక కామెంట్ పెట్టారు. నాది మా పిల్లలిద్దరిది సాంగ్ ఉంది, దానికి మంచి వైరల్ అయింది. దానికి అది ఎప్పుడో పోస్ట్ చేశాను, మంచి ఎన్నో మిలియన్స్ వెళ్ళింది. Okay good. తర్వాత చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు, అంతా ఓకే. ఈమె వచ్చి నాకు భలే ఆశ్చర్యం వేసి నా మీద నాకు డౌట్ వచ్చింది అనమాట. ఫస్ట్ ఏమంది, మీరు మీ పిల్లలతో తీశారు, మీ హస్బెండ్ని కేర్ చేయటం లేదు, మీకు ఇలా ఉన్నారంటే మీరు ఇంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారంటే కారణం మీ ఆయనే, మీ ఆయన్ని కేర్ చేయటం లేదని పెట్టింది. దానికి నేను ఆన్సర్ పెట్టాను, లేదమ్మా అట్లా ఏం లేదు, నా వీడియోస్ అన్నీ చూడు, మా హస్బెండ్ కూడా ఉంటారు అన్న. లేదు లేదు మీరు అసలు మీ ఆయన్ని పట్టించుకోవట్లేదు అంది. ఏంటిది ఎంత గట్టిగా నాతో దెబ్బలాడుతుంది, కొంపదీసి నా మొగుడు ఏమైనా తెలిసే ఉంటానని. అయినా నాకు తెలియక అడుగుతానమ్మా, పక్కన మొగుడు గురించి నీకెందుకు, పక్కన మొగుడు గురించి వాళ్ళ పిల్లలు చూసుకుంటారులే, నీ మొగుడు గురించి నువ్వు చూసుకో అని చెప్పెట్టాను. దానికి ఆమె, నా మొగుడు నన్ను చాలా, నేను మన హస్బెండ్కి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను, మా ఆయన నాకు బాగా రెస్పెక్ట్ ఇస్తాడని పెట్టింది. వెరీ గుడ్, నేను మా ఆయన బాగానే ఉన్నామ్మా, లవ్ మ్యారేజ్ చేసుకుని ఇరవై ఏళ్ళు అయిపోయింది, బాగానే హ్యాపీగానే ఉంటే కామెడీలు చేయొద్దు, కామెడీలు చేయకుండా నేను సీరియస్గా చెప్తున్నాను అంది. అప్పుడు ఒక డౌట్ వచ్చింది, కొంప తీసి మా ఆయన ఈ సత్యకి బాగా తెలుసా ఏంటి, బాగా క్లోజా ఏంటని డౌట్ వచ్చి, కొంప తీసి నా మొగుడు నీకు తెలిసేంటమ్మా అన్నాను. తెలీదు అంది. అమ్మయ్య బతికాను తల్లి, అయినా మా ఆయన అలాంటోడు కాదు సత్య, నువ్వు ఎదుటోడు మొగుళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు తప్పమ్మా, మీరు మహాపతివ్రతలు, మీ ఎందుకంటే మేము వీడియోలు చేసుకుంటాం కాబట్టి మేము మంచోళ్ళం కాదు, మీలాంటి మహాపతివ్రతలు ఎదుటోడు మొగుడు గురించి మాట్లాడకూడదని పెట్టా. చూసుకుందో లేకపోతే లేదో తెలీదు, మళ్ళీ రిప్లై అయితే నాకు ఇవ్వలేదు. అంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారనమాట. ఇప్పుడు నేనంటే ఎప్పుడు ఖాళీగా వీడియోలు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటాను, నేను ఎప్పుడు ఖాళీగానే ఉంటాను. కానీ ఆ పాపం వాళ్ళు మహాపతివ్రతలు, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. పక్క మొగుడు గురించి ఆలోచించుకుంటూ అసలు వాళ్ళ మొగుడు పిల్లలు ఎలా ఉన్నారు. ఇప్పుడు నేను నా మొగుడు తన్నుకున్నాం, కొట్టుకున్నాం, మీకేంటి బాధ? నేను వచ్చాను, వీడియో చేశాను, చూస్తావు, చిచ్చే నచ్చలేదనుకో ఏ చూడవు, కామెంట్ పెట్టవు, లేదు మహా చిరాకు వస్తే బ్లాక్ చేసేస్తావు. ఇంత పక్కనోడు ముగ్గురు గురించి ఎందుకింత ఇచ్చేసావు? మళ్ళీ లాస్ట్లో పెట్టా, ఏంటో నీ మీద నాకు బాగా డౌట్ వస్తుంది సత్య, నా మొగుడు మీద కాదు, నా మొగుడు అలాంటోడు కాదు, పోనీ నా మొగుడు ఐడి నుంచి నీకు పెట్టిస్తానులే అంటే అని పెట్టాను అనమాట. మా ఆయనకు ఫోన్ చేశా, ఏంటి వాళ్ళు సత్య అని ఎవరైనా తెలుసా అని. నాకే సత్య తెలియదు అంటే, లేదు లేదు బాగా నీకోసం పోరాట చే పోరాటం చేస్తుంది నా వీడియోస్ అంటే, ఉన్న నీతోనే వేగలేకపోతున్నాను, ఇంక ఈ సత్యాలు గిత్యాలు నాకెందుకే అని అన్నాడు మా ఆయన. అరే మా ఆయన హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు ఇలాంటి విషయాలు, నన్నే నమ్మకూడదా? జోక్. కాబట్టి అలా అయిందనమాట. ఆమె నాతోటి కనీసం ఒక పది మెసేజ్ల వరకు ఫైట్ చేసి ఫైట్ చేసి అది తెలిసిపోయిందా లేకపోతే ఈ కుక్కతో నాకెందుకు అనుకుందో, మొత్తానికైతే రిటర్న్ మెసేజ్ పెట్టడం మానేసింది అనమాట, కామెంట్ పెట్టడం. అదర్రా నిన్న నూనె చేశాను కదా, నూనె తలకి ఫుల్గా రాసేసుకుంటే పొద్దున్న లేచేసరికి ఎంత జుట్టు ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అందుకని ప్రశాంతంగా కూర్చొని రాసుకుంటున్నాను. చిన్నోడేమో ట్యూషన్కి వెళ్ళిపోయాడు, పెద్దోడేమో వాడికి ఏముంటుంది రికార్డులు ఉన్నాయంటే రికార్డులు రాసుకుంటాను మమ్మీ అని వాడు వెళ్ళిపోయాడు వాడి ఫ్రెండ్ ఇంటికి. నేను నా రెండు కుక్కలు కలిసి, అవేమో చాలా బిజీగా ఉన్నాయి, నేను చాలా నాకు నా పనిలో నేను చాలా బిజీగా ఉన్నాను. చక్కగా మళ్ళీ ఒంటి గంటకి పడుకొని ఇప్పుడే లేచా, లేచి ఫిల్టర్ కాఫీ పెట్టుకొని ఫిల్టర్ కాఫీ తాగేసేసి వాకింగ్కి వెళ్ళాలి సెవెన్ ఓ క్లాక్కి. వాకింగ్కి వెళ్ళాలి కాబట్టి ఫుల్గా నూనె పెట్టేసుకున్నాను అనుకో ఈజీగా చేయొచ్చు. లేకపోతే ఇక్కడ పోనీటైలు కడుతుంటే స్టైలు, ఈ డ్రెస్సు ఈ స్వెటర్ ఇవన్నీ వేసుకుని స్టైల్గా నడుస్తుంటే ఇది ఎవరు దీనికి చాలా పొగర్లాగా ఉంది అనుకుంటున్నారు అందరు. అందరు నాతో మాట్లాడడం మానేశారు, I mean మాట్లాడటం లేదు. అదే కొంచెం నూనె పెట్టుకుంటే ఇది జడ్డప్పంలాగా ఉందని చెప్పి మాట్లాడతారు. అంటే వాళ్ళు మాట్లాడినా నేనేం పెద్ద అల్లుకుపోనులేండి. నా దగ్గర ఉన్న మంచి అలవాటు చెప్పనా, నాకు ఇష్టమైన అలవాటు, మంచి అలవాటు, ఎవరి దగ్గర ఇంటికి వెళ్ళను, ఎవరితోటి మాట్లాడను. వాళ్ళు పలకరిస్తే బ్రహ్మాండంగా పలకరిస్తాను, పావు గంట కాదు గంట అయినా నిలబడి మాట్లాడేస్తాను. కానీ మళ్ళీ ఆ రెండో రోజు వాళ్ళు ఏం చేస్తున్నారు, నిన్న మాట్లాడారు కదా మనతోని, ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకోవటాలు, లేకపోతే ఎక్కడికైనా బయటలకి ఇలాగ వెళ్ళటాలు, అలాంటివి ఏమి అలవాట్లు లేవు. దేవుడి దయ వల్ల ఇల్లు కదలకుండా ఉంటే చాలు అనమాట నాకు హ్యాపీ. చక్కగా పని చేసుకుని పని చేసుకుని మిగతా టైంలో పడుకుని పోయి ఏదో ఒకటి చేసుకుంటాను. కానీ బయటికి వెళ్ళే అలవాట్లు సినిమాలకి షికార్లకి దేవుడి దయ వల్ల ఇవ్వలేదు. ఇవ్వలేదంటే బద్ధకానికి ఇవ్వలేదు అనమాట. లేకపోతే నాకే బద్ధకం లేకపోతే నేను తిరిగేదాన్ని ఏమో. తిరగటం తప్పు అనట్లేదు నేను, సరదాగా వెళ్ళొచ్చు అందరం కలిసి, కానీ అంత మరీ క్లోజ్ ఉండదన్నమాట నేను. అంటే ఒకప్పుడు ఇంటి సీక్రెట్లు అన్నీ కనిపించినవాడు హాయ్ అని పిలిస్తే చాలు చెప్పేసేదాన్ని. ఈరోజు పొద్దున్నుంచి రాత్రి వరకు మా ఇంట్లో ఏం జరిగింది, మా ఆయన నన్ను ఏమన్నారు, నేను మా ఆయన్ని ఏమన్నాను, ఈరోజు ఏమైందని ప్రతి ఒక్కరికి జరిగిందంతా చెప్పుకొని అందరి దగ్గర అంటే ఈమెకి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అనుకునేటట్టు. ఇప్పుడు అనుకో ఎన్నున్నా సరే అసలు బయటకే రానివ్వను. మహా అయితే మా ఫ్రెండ్తో మాట్లాడతాను, లేకపోతే మా మరదలతో మాట్లాడతాను, మా చెల్లితో మాట్లాడతాను అంతే. మా చెల్లికైతే రోజుకొకసారి మా చెల్లి ఫోన్ చేస్తుంది, మా ఫ్రెండ్ వచ్చి రోజుకి మూడు సార్లు ఫోన్ చేస్తుంది. మా మరదలతో మాత్రం రెండు రోజులకు ఒకసారి పిల్లల కోసం ఫోన్ చేసి కాసేపు మాట్లాడి వదిలేస్తాను అంతే. మా అత్తగారు మా అత్తగారితో కాసేపు జోకులు వేసేస్తాను. ఎక్కువ ఫోన్లో కూడా ఎక్కువ ఈ యూట్యూబ్ ఓపెన్ చేసి ఆన్ చేసేది స్టార్ట్ చేసిన నుంచి ఎవరు ఎలా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ అలాంటివి చూడకుండా నాకు ఇంకొక మంచి అలవాటు ఉంది. నాకన్నా లేట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన, ఇన్స్టా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎక్కువ మంది ఫాలోవర్స్ వచ్చిన ఎవరు వచ్చినా అస్సలు పట్టించుకోను. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను, పోన్లే అమ్మ రెండు రూపాయలు సంపాదించుకోనని చెప్పి అనుకుంటుంటాను. అంతేగాని ఒకరిని ఆదర్శంగా తీసుకోను, అది ఏదంటే కానీ అది ఎవరైనా కానీ. అదే దువ్విందే ఏ అమ్మ సారీ, ఏ నాకు బూతులు మాట్లాడతానే, నాకు బూతులు మాట్లాడకపోతే నాకు మాట్లాడినట్టు ఉండదు. ఫ్యూచర్లో ఇంకా ఏదైనా ఎక్కువ బూతు మాట్లాడేసిన మాత్రం నన్ను క్షమించండి. అలా అయితేనే నాకు మాట్లాడినట్టు ఉంటుంది, లేకపోతే అసలు మాట్లాడినట్టే ఉండదు. ఏదో ఒకటి బూత్ అంటూనే ఉండాలి, అప్పుడు హాయిగా ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను సింగిల్గానే ఒంటరిగానే ఉంటానా. వీడియోస్ ఏవైనా చూసుకున్నప్పుడు కూడా ఏదైనా తప్పు పని ఏదో మేము ఏదైనా మిస్టేక్ ఏదైనా పని తప్పు చేస్తే నాకు నేను కూడా బూతులు తిట్టుకుంటుంటాను అనమాట. అలా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీలో ఎంతమందికి బూతులు అలవాటు? సిన్సియర్గా కామెంట్ పెట్టండి. మీ ఇష్టం వచ్చినట్టు ఏదో లేదక్క మాకు బూతులు అంటే తెలియదక్క, మీ మదక్క ఇదక్క అని మాత్రం అనద్దు. అక్క నేను నాకు నాకు బూతులు వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. నేను మహాబూతులు మాట్లాడతాను, అలా మాట్లాడితేనే చాలా హ్యాపీగా ఉంటుంది. లేచిపోయాను, లేగలేదులే, ఏం కాదులే. చూసిన నా వీడియోస్ లాంగ్ వీడియోలు చూసిన వాళ్ళందరూ ఆడవాళ్ళు, ఏం కాదు.
అమ్మయ్యా చూసారా ఎలాగే నా జుట్టు నా జుట్టు. హాయ్ చిట్టి తల్లి, నీ వంట చేస్తానమ్మా, ఇక పెట్టేస్తాను. నాకు ఒక ఐదు నిమిషాలంటే చల్లార్చాను. ఇప్పుడే వాటికి ఫుడ్ వండాను అనమాట. బాగా వేడిగా ఉంది. చల్లార్చిన తర్వాత వీటికి ఫుడ్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది నాకు. నాకు మీరు ఉండటం కాదు కానీ బా లైఫ్ ఎంత హ్యాపీగా వెళ్ళిపోతుందో తెలుసా. మీతో ఇలా కబుర్లు చెప్పుకుంటూ, పోలే బయట వాళ్ళతో చెప్పలేని కబుర్లన్నీ మీతో చెప్పుకుంటాను చక్క. మా చెల్లి అన్నది, అక్క నువ్వు ఇష్టం వచ్చినట్టు కట్ చేసి పడిసావు, ఎట్లా అక్క నీకు సవరం వేసి మంచిగా జడేయాలంటే ఎలా అక్క అంటే, ఏం కాదులే అయ్యే పెరిగిపోతుంది, అప్పుడు ఎంత చక్క జడేయొచ్చు అని చెప్పాను. ఇంకా మొన్నటి వరకు తిరిగేది కాదు, ఇప్పుడు ఎంత చక్క తిరుగుతుందో చూడు. నా జుట్టు మంచి జుట్టే, నేనే అనవసరంగా తిట్టేస్తున్నాను. కానీ దీని గురించి జుట్టు గురించి పట్టించుకోకపోతే అది తొందరగా పెరుగుతుంది, బాగా పట్టించుకుంటే పెరగదు. కాబట్టి ఈ రోజు నుంచి పట్టించుకోవద్దు, ఓకేనా? అయిపోయింది. ఈ ఈ ఈ భాగంలో నా ప్రసంగం సమాప్తం. మీరు అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను అనమాట. మీరు కూడా నూనెలు పెట్టుకొని, ఏ ఇక్కడ ఎవరికి నా నేను ఒక క్వశ్చన్ అడిగితే నాకు సమాధానం కామెంట్ రూపంలో పెట్టండి. నూనె లేకపోతే, జుట్టుకి నూనె లేకపోతే బతకని వాళ్ళు ఎంతమంది? నాకు ఆ జుట్టుకి ఆయిల్ అన్నది ఎందుకు అలవాటైందో తెలుసా? నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా. హాస్టల్లో ఉన్నప్పుడు తలస్నానం సాటర్డే చేయాలని మాకు రూల్ అని కాదు, మాకు చిన్నప్పటి నుంచి శనివారమే తలస్నానం చేయాలని ఉండేది కదా. అంతేకాకుండా ఒక షాంపూ వచ్చి రూపాయి ఉండేదన్నమాట. అంటే ఒక పది షాంపూలు చేసి తెచ్చుకుంటే పోనీ వారం నెలకి మూడు షాంపూలు అంటే మూడు నెలలు ఉండేవాళ్ళం కదా, అట్లా సరిపోయేదన్నమాట. సో మిగతా టైం అంతా ఫుల్గా నూనె నూనె పెట్టేసేసి ఇట్లాగా ఆయిల్ పెట్టేసేసి క్లాసులకి వెళ్ళాలి. స్టైల్ స్టైల్ జల్లు అట్లా వేసుకోకూడదు, రెండు జల్లు చక్కగా రెండు అరటి పళ్ళు జల్లు వేసుకొని యూనిఫామ్ వేసుకొని కాలేజ్కి స్కూల్స్కి వెళ్ళాలన్నమాట, క్లాస్ రూమ్స్కి వెళ్ళాలన్నమాట. సో ఆ మంచి అలవాటు నాకు తాటిపూడి రెసిడెన్షియల్ స్కూల్ నుండి వచ్చింది. ఇక్కడ ఎంతమంది హాస్టల్లో చదువుకున్నారో కామెంట్ పెట్టండి. కాకుంటే చదువుకుంటే ఏ హాస్టల్లో కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడు నేను లేవాలి, కొంచెం కష్టం, అంటే చేయి పట్టిస్తుంది అండ్ కాలు కూడా బాగా నొప్పి వస్తున్నాయి. లేస్తాను. అమ్మాయి తండ్రి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా నీడ, ఎవరిదో కాదు అది నాదే. వాకింగ్ వచ్చానమాట. ఇందులో నా సబ్స్క్రైబర్స్లో నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎంతమంది జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి.
నిజంగా మీకు నేను పాదాభివందనాలు చేయాలండి. ఎందుకంటే ఉద్యోగం చేసుకుంటూ, సంసారం చేసుకుంటూ, ఇంటి పని చూసుకుంటూ, ఆఫీస్ పని చూసుకుంటూ, మార్కెట్ పనులు చూసుకుంటూ, అంటే మీ హస్బెండ్ మీకు హెల్ప్ చేస్తారో లేదో అన్నది నాకు తెలీదు. అందరికీ మా హస్బెండ్ లాగే దొరకరు కదా. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ఇది మాత్రం నిజం. ఎందుకంటే నేను ఎంతోమందిని చూశాను, పెళ్ళమంటే నువ్వు ఉద్యోగమే చెయ్యి, సద్యోగమే చెయ్యి, ఏమైనా చెయ్యి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఇంటి పని మొత్తం పెళ్ళమే చెయ్యాలని రూల్ ఉంటుందన్నమాట. ఇతనేమో కాలు మీద కాలు వేసుకొని నేను మగాణ్ణి అని చెప్పి కూర్చుంటారు. మా ఆయన అలా కాదు, ఇద్దరం సమానంగా పని చేసుకుంటాము. తిరిగి కొంచెం ఎక్కువ నేను పని చేసినా సరే తను ఇంకా నువ్వు చాలా ఎక్కువ పని చేసావని చెప్పి ఏదో ఒకటి చిన్న పనైనా సరే హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు ఆ విషయంలో నిజంగా నేను అదృష్టవంతురాలు. ఎంతమంది హస్బెండ్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తారో నా కిందన కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నాది సలహా అనుకుంటారా లేకపోతే ఏమనుకుంటారా అనేది తెలియదు, కానీ నేనైతే యాజ్ ఏ సిస్టర్గా నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఒక చిన్న సలహా మాత్రంకే చెప్తున్నాను. మీరు హస్బెండ్ వంద రూపాయలు సంపాదించిన లేడీస్ మనం ఒక రూపాయి సంపాదించుకోవాలండి. కారణం చెప్తా, ఒకప్పుడు సంపాదించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కి వాళ్ళు కట్టే చీరలకి మనకి ఒక టైం కాకపోయినా ఒక టైంలోనైనా అబ్బాయి ఈ చీర కొనుక్కుంటే బాగుండు, అబ్బాయి ఈ మగ్గం వర్క్ చేయించుకుంటే బాగుండు, అబ్బాయి గాజులు కొనుక్కుంటే బాగుండు, ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అప్పుడు ప్రతిసారి ఇప్పుడు పండక్కి దసరాకో సంక్రాంతికో పోనీ బర్త్డేకో పోనీ పెళ్లి రోజులకో కొనమంటే కొంటారు, కానీ ట్రెండింగ్ అయిన ప్రతిసారి ఏం కొనలేరు కదా. మనకంటూ ఒక రూపాయి ఉందంటే మనకు నచ్చినట్టు హ్యాపీగా కొనుక్కోవచ్చు, కట్టుకోవచ్చు కదా. నేను ఆ విషయంగానే చెప్పాను. ఏదో మొగుడికి ఇష్టం లేకపోతే చెయ్యి చెయ్యి మాత్రం చెయ్యొద్దు. ఒకవేళ ఒప్పించుకొని చేసుకుంటే బాగుంటుంది, ఒక రూపాయి సంపాదించుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. అంతకు మించి అయితే మీరు ఏ చైతన్యం తెప్పించేసావు, లేకపోతే నేను యూట్యూబ్ చేస్తున్నాను కదా, యూట్యూబ్ చెయ్య, ఈ బెస్టీ సెకండ్ ఫాలో చేస్తున్నాను, ఈ అక్క వీడియోస్లోనేమో యూట్యూబ్ చేసుకోమంది, ఆ డ్యాన్సులు చేయమన్నదని మాత్రం ఇంక చెప్పొద్దు, నన్ను తిట్టుకుంటారు ఫుల్గా. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మేము మా అత్తగారు ఊరు వెళ్తాం, మీకు తెలుసు. సో మా అత్తగారు ఊరు వెళ్ళిన తర్వాత మా మామయ్య గారు డబ్బులు ఇస్తే అమలాపురం వెళ్ళేసి నాకేం బట్టలు కావాలో ఎంత కావాలో, ఆయన ఇప్పుడు ఐదు వేలు ఇచ్చారనుకో, హృదయానికి ఐదు వేలు, పిల్లలకి ఐదు వేలు, బాలాజీకి ఇలా ఇస్తారనమాట. ఐదు వేలలో నాకు నచ్చిన చీరలన్నీ కొనేసుకుంటాను. ఈసారి సపరేట్ మా అత్తగారు ఫోన్ చేసి నీకు సంక్రాంతికి చీర కొనేసానే అని అన్నారు. నాకు అక్కడ కాలిపోయిందనమాట, అదే జీలో కాలిపోయి నేను ఆవిడతో అన్నా, ఏంటి వేషాలు చేస్తున్నారు అత్తయ్య, ప్రతి సంవత్సరం అమలాపురం వెళ్ళి నేనే కొనుక్కుంటాను కదా, మీరేంటి కొనుక్కున్నారు అంటే కొంపతీసి ఎవరో మీకు ఆ చీర పెట్టుంటారు, ఆ చీర నాకు ఇచ్చేస్తున్నారని చెప్పి ఆవిడతో ఫుల్ గొడవ పడ్డాను. ఇంకా ఆవిడ పెట్టిన వాయిస్ మెయిల్ కనుక నేను ఇప్పుడు పోస్ట్ చేస్తే మీరు నవ్వలేక చేస్తారు. దుర్మార్గురాలా, దుష్టురాలా, నీకు సిగ్గులేదే, నీ కోసం అని చెప్పి మీ మామగారు డబ్బులు ఇచ్చి మూడు వేలు పెట్టి చీర కొంటే నన్ను ఇన్ని మాటలు అంటావా అని అన్నారు మా అత్తగారు. మా అత్తగారిని ఏదో ఒకటి అనాలి, ఏదో ఒక రకంగా ఆవిడని ఏదో ఒకటి గిచ్చాలన్నమాట. ఆవిడ అలా అనకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, గొప్ప ఆనందపడతాను. అయినా సరే పోరాటం మాత్రం ఆపను. ఊరుకోండి ఊరుకోండి, ఏం కలర్ అది, పిచ్చి కలర్, దరిద్రంగా ఉంది అది ఇది అని అంటా అనమాట. అన్నాను. అసలు అనేసరికి సరేలే ఈ చీర నీకు నచ్చలేదు అంటున్నావు కదా నేను ఉంచేసుకుంటాను అన్నారు. అలా కుదరదు, ఈ చీ ఆ చీర నాకు కావాలి, పండక్కి వచ్చినప్పుడు అమలాపురం వెళ్ళి బట్టలు కొనుక్కుంటానని చెప్పి అన్నాను. చీ నువ్వు ఎలాంటి దానివంటే హృదయాన్ని నాకే తగిలేవే అని చెప్పి ఒక రెండు నిట్టూర్పులు వదిలేసింది అనమాట నా మీద మా అత్తగారు. నేను మా అత్తగారితో చాలా అంటే చాలా బూతులు మాట్లాడతాను, అంటే ఘోరంగా మాట్లాడతాను అనమాట, పిచ్చి పిచ్చిగా. ఆవిడ దానికి ఇచ్చి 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 పక్కన వాళ్ళు వింటే ఏమనుకుంటారు హృదయాన్ని, ఎందుకు ఇదేమైనా ఇల్లా హృదయాన్ని, నలుగురి దగ్గర అలా మాట్లాడకే అని అంటుంది. అంటే నాకు ఇష్టం, నా నోరు నేను అంటూనే అంటానంటాను. మీరు ఎంతమంది మీ అత్తగారితో క్లోజ్గా ఉంటారని నాకు కామెంట్ పెట్టండి. మంచి అత్తగారులు వేరు, చెడ్డ అత్తగారు వేరు, మంచి చెడ్డ కలిసి ఉన్న అత్తగారు వేరు, ఇలా క్లోజ్గా ఉన్న అత్తగారు వేరు అనమాట. నేను చాలా క్లోజ్, మీకు ఆ విషయం తెలుసు. ఏ నేను ఎంత ఇప్పుడు దేవుణ్ణి అనవసరంగా ఏదో ఒకటి అనేస్తూ ఉంటాను కానీ డబ్బులు ఇవ్వట్లేదని ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చాడు, అంతకన్నా ఇంకేమైనా నాకన్నా అదృష్టవంతురాలు ఉంటుందా చెప్పండి? ఎంత అదృష్టం చేసుకుంటా కానీ మా అత్తగారు లాంటి ఫ్యామిలీ నాకు దొరుకుతుంది. అన్నీ తెలుసు, అన్నీ తెలిసి ఏదో ఒకటి ఏ దేవుణ్ణి ఏదో ఒకటి అనియాలని కాబట్టి అనేస్తాను కానీ ఇంతకన్నా నాకన్నా అదృష్టవంతులు ఉంటారా చెప్పండి? ఇటుపక్క తమ్ముడు పరంగా, ఇటుపక్క హస్బెండ్ పరంగా, ఇటుపక్క కొడుకుల పరంగా, ఇటుపక్క అత్తగారు పరంగా, ఇంకా ఇంకా అదృష్టం కావాలంటే ఎందుకు ఇస్తాడు? ఏదో ఒక ప్రాబ్లం ఇవ్వాలి కదా మనిషికి, లేకపోతే మర్చిపోతారు. అందుకని చెప్పేసి దేవుడు నాకు ఈ రకంగా ఇచ్చేస్తాడు కానీ లేకపోతే వాళ్ళు ఉన్నారని ధైర్యమే. ఏదో పిరికిదానిలా ఓ పది నిమిషాలు అనుకుంటాను కానీ మళ్ళీ పదకొండు నిమిషం నాకేంటి మా అత్తగారు వాళ్ళు ఉన్నారు, నాకేంటి నా తమ్ముడున్నాడు, నాకేంటి మా మరిది గారు ఉన్నారు అనుకుంటుంటాను. నాకు కానీ నాకు నేనే ఒక్క నిమిషం ఏదైనా చెడు జరిగింది అనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకరితోటి అది ఇష్యూ వచ్చిందనుకో, ఆ ఒక్క నిమిషం కొంచెం కంగారు పడతా, బాగా కొంచెం కంగారు పడి పరువు పోతుందా ఏమవుతుందని ఆలోచిస్తా. ఆలోచించిన వెంటనే అంటే ఎట్లా మారిపోతానంటే, అక్క ఏం పీకుతారు ఏం పీకుతారు ఏం పీకరు, ఎలా ఆల్రెడీ బ్రహ్మదేవుడు రాసి పెట్టాడు ఏమని, నీకు ఎలా ఇలా జరగాలని, దాన్ని ఎవ్వరు మార్చలేరు కదా, ఏం జరిగినా చూసుకుందాం, ఇంకేం పీకేది లేదు ఎవడనుకుంటుంటాను అనమాట. యాజ్ it is ఇలాగే అనుకుంటాను. మా హస్బెండ్కి కూడా నేను ఇదే ధైర్యం చెప్తాను, ఏం బాలు ఎందుకు ఆలోచిస్తున్నావు, ఎలా జరగాలి అలా జరుగుతుంది, మనకు రాసి పెట్టిస్తుందని ఎవరు ఏం కాదనలేరు కదా అని చెప్తుంటాను అనమాట. మా హస్బెండ్కి నేను చాలా వరకు ధైర్యం చెప్తాను. ఈవెన్ పిల్లలకైనా సరే, పిల్లలకు ఒకటి మాత్రం ఎప్పుడు చెప్తా, అమ్మాయి జోకు అమ్మాయిల జోలికి పోకుండా నాన్న అని మాత్రంకే చెప్తాను నేను. ఎందుకంటే నేను ఎవరు ఏ అమ్మాయిని కించపరచట్లేదు. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. నాకు ఆడపిల్ల పుట్టాలని చాలా కోరుకున్నాను. మా చెల్లి కూతుర్ని నా కూతురుగా చూసుకుంటాను. నాకు ఆడపిల్లలంటే చాలా రెస్పెక్టు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ జనరేషన్లో ఆడపిల్లలు మగవాళ్ళని కాళ్ళకేసి తొక్కి మరి లేచే అంత పవర్ఫుల్గా ఉన్నారు. అంతే మరి, అది ఎప్పుడైనా సరే కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. పాత తరంలో చూసుకుంటే మాకు ఆడవాళ్ళని ఎంత అణిచివేశారో ఇప్పుడు ఆడవాళ్ళు రివర్స్ అయ్యారు. నేను దానికి తప్పనట్లేదు, కానీ దీంట్లోని అమ్మాయిల్లో మంచి అమ్మాయిలు ఉన్నారు, చెడ్డ అమ్మాయిలు ఉన్నారు. మా పిల్లలకి ఒకటే చెప్తా, ఎప్పుడైనా సరే ఒక అమ్మాయిని లవ్ చేయండి. వాళ్ళ ఆస్తి ఎంత ఉందో చూడొద్దు, వాళ్ళ తాలూకు వాళ్ళు ఎంత అందంగా ఉన్నారని చూడొద్దు. మంచి అమ్మాయిని లవ్ చేయండి, ఒకే అమ్మాయిని లవ్ చేయండి. చక్కగా ఆమెకి మీ మీ మనస్తత్వం ఏమిటి, నీ పరిస్థితి ఏమిటి, మీ ఇద్దరు కలిసి ఉంటే ఏం చేసుకోవాలి అన్నది నిర్ణయం మాట్లాడుకోండి. అంతేగాని నువ్వేదో మా అబ్బాయి ఏంటంటే కారు వేసుకుని వెళ్తాడు కదా, మా పెద్ద అబ్బాయి కొంచెం బిల్డప్ ఎక్కువ. బిల్డప్ మీన్స్ వాడు ఫస్ట్ ఇంటర్మీడియట్ అలాంటి కాలేజీలో చదువుకున్నాడు అనమాట, కొంచెం కాస్ట్లీ కాలేజీలో చదువుకున్నాడు. సో వాడికి మా అబ్బాయి వేసే డ్రెస్సులు కానీ ఇవన్నీ చూసి వీళ్ళందరూ ఏమనుకుంటారంటే అమ్మాయిలు, బా ఫుల్ క్యాష్ పార్టీ, భువన్ యాక్చువల్లీ నేమో బన్నీ అంటే క్యాష్ పార్టీ సూపరు అని అనుకుంటారు యాక్చువల్లీ. కానీ వెనకతలు ఏమీ లేదని సంగతి వాళ్ళకి తెలియదు. నేను ఇదే విషయం చెప్తాను మా పెద్దోడికి, నాన్న నువ్వు కారు వేసుకెళ్తావు వెరీ గుడ్ వెరీ గుడ్, కానీ నిన్ను చూసి ఎదురోళ్ళు అబ్బాయి ఎంత డబ్బున్నోళ్ళు అని అనుకుంటారు. ఎప్పుడు కూడా మనం వెళ్ళే వెహికల్లో కాదు నాన్న, మనం బిహేవ్ బట్టి వాళ్ళకి తెలియాలి మనం ఉన్నోళ్ళమా కాదా, మిడిల్ క్లాస్ అని. మోసం చేయకూడదు. మనం ఇదే మనం వేసి ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు నేనే ఉన్నాను ఎగ్జాంపుల్, ఎవరో ఎందుకు ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళాను, ఏదో ఆవిడ ఏడు వారాలు నగలేసుకుని వచ్చిందనుకో, అబ్బాయి ఇప్పుడు చాలా రిచ్ అనుకుంటాం అనుకుంటాం కదా. వెనకతలు ఉన్న బొక్కలు ఎలా తెలుసు, ఆమె ఆమె బ ఆమె బంగారమా లేదా పక్కింటి వాళ్ళదో ఎదిరింటి వాళ్ళదో వాళ్ళ అక్కదో చెల్లిదో ఎవరిదో ఏం తెలియదు. సో నేను మొహాన్ని చూసి చేసే దీన్ని బట్టి డిసైడ్ చేయకూడదు అనుకుంటా అనమాట. అందుకే మీ వల్ల ఆడపిల్ల ఎవ్వరు మోసపోకూడదు. అంటే అమ్మయ్యా ఇతని వెనకతలు ఏదో ఉంది అని అనుకోకూడదు నాన్న, మన వెనకతలు ఏమీ లేదు కాబట్టి హార్ట్ఫుల్గా ఉండే అమ్మాయిని, కరెక్ట్గా ఉన్న అమ్మాయిని లవ్ చేయండి. కావాలంటే మాకు కూడా చెప్పక్కర్లేదు, మీరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి అని చెప్తాను. కానీ ఒక అమ్మాయితో ఆపేయాలి, నలుగురు అమ్మాయిలతో గోకూడదని చెప్తాను అనమాట. ఈ రోజుల్లో ఒక్కసారి చిన్న పొరపాటు జరిగినా సరే ఇంకా మీడియా అంతా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే నేను ఎన్నో కష్టాలు ఎదురుపడ్డాను నాన్న, ఎంతో మందిని సవాల్ చేసి నిలబడ్డాను ఇన్ని సంవత్సరాలు, మీ వల్ల మాత్రం రోడ్డు ఎక్కలేను నేను. ఒకవేళ అలాగే జరిగితే కనుక మీ ఎదురుగా నేను ఉరిపోసుకుంటాను నాన్న అని చెప్పాను. ఇదే ఈ మాట నేను ఎప్పుడు చెప్తాను మా పిల్లలకి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. ఎప్పుడు మా పిల్లలు రోజు జరిగే సంభాషణ ఇదేనమాట. సరే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ ఇలాగే చూడాలనుకుంటున్నారు, నాతో పాటు ఈ వీడియో చూస్తూ మీరు కూడా వాకింగ్ చేయండి, ఒక కేజీ తగ్గిపోతారు. నా సోది మాటలు మీరే కాకుండా పక్కన వాళ్ళు కూడా వినాలి అంటే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ చూడమనండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయమండి, లైక్ చేయమనండి. అంతకుమించి నేనేం చెప్పేది లేదు. మీరు అందరూ నా వాళ్ళు నన్ను ఎప్పుడు ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతోటి ఇట్లా ఇది మాత్రం మర్చిపోవద్దు, వాకింగ్ చేస్తూ వినండి, హెడ్ ఫోన్స్ పెట్టుకొని వాకింగ్ చేస్తూ వినండి. అప్పుడే ఒకటి ఏమిటో నా చెప్పుల సౌండ్ వినిపిస్తుంది, నా గుండెకే సౌండ్ కొంటే ఆయాసం చూసారా, పందిలా తినేసేసి పడుకుంటే ఇలాంటి ఆయాసాలే వస్తాయి మరి. ఓకే ఓకే, బాయ్ బాయ్ అందరికీ, టాటా.